మన యూట్యూబ్ ఛానల్లో అయినా అవ్వకపోయినా, అంటే కొంతమంది అమౌంట్ వస్తుందా రావట్లేదని కొంతమంది డౌట్ డౌట్గా ఉంటుంది కదా, వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్లో ఎంత అమౌంట్ వస్తుంది అనేది మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇది మన మామూలుగా యూట్యూబ్ ఛానల్లో మన యూట్యూబ్ ఛానల్లో మన ఛానల్ ఏదైతే ఉందో ఇలా వస్తుందన్నమాట. ఇది టోటల్ మన ఛానల్స్ ఉంటుంది కదా, దీంట్లో మన లింక్ ఏదైతే ఉందో మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇలా ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు ఏంటంటే సెర్చ్లో ఇది why tool why tool ఇలా వస్తుంది ఫ్రెండ్స్. Why tool నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను, మీకు డైరెక్ట్గా చూపించేస్తాను. ఇది why tool. Why టూల్లోకి వెళ్ళిన తర్వాత మన ఛానల్ ఏదైతే ఉందో మన ఛానల్ ఏదైతే ఉందో అందులోకి వెళ్ళి మన ఛానల్ లింక్ని, మన ఛానల్ లింక్ ఉంటుంది కదా, ఆ మన ఛానల్ లింక్ ఎలా అంటే ఈ పెన్సిల్ మార్క్ని క్లిక్ చేస్తే ఇక్కడ వస్తుంది అన్నమాట మన ఛానల్ లింక్. దీన్ని కాపీ చేసేసుకున్న తర్వాత డైరెక్ట్గా మనం వై టూల్లోకి వెళ్ళిపోయి మీరు ఇక్కడ పేస్ట్ చేసారనుకో, ఇక్కడ పేస్ట్ చేసేసి గో కొట్టేస్తే అయితే ఫ్రెండ్స్ మన ఛానల్ ఇలా చూపిస్తుంది అనమాట. అంటే నా సబ్స్క్రైబ్ వచ్చేసి థర్టీ ఎయిట్ మెంబర్స్, తర్వాత వచ్చేసి వ్యూస్, వీడియోస్, ఆ తర్వాత మన అమౌంట్ ఏదైతే ఉందో ఇక్కడ డాలర్లో ఉంటుందన్నమాట. ఇక్కడ డాలర్లో ఇలా వస్తుంది. ఇది మనం మామూలుగా వచ్చేసి క్రోమ్లోకి వెళ్ళి ఈ డాలర్స్ ఏవైతే ఫోర్టీన్ డాలర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫోర్టీన్ డాలర్స్ని మీరు మామూలుగా ఇండియన్ కరెన్సీలో చూసుకోవాలి అనుకుంటే మీరు డైరెక్ట్గా క్రోమ్లోకి వెళ్ళిపోయి కూడా చెక్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, మనం ఒకసారి క్రోమ్లోకి వెళ్ళి కూడా చెక్ చేసేసుకుందాం మనకి ఎంత అనేది ఉందన్నది. ఇప్పుడు actually one dollar eighty four point seventy five paisa అనమాట మన ఇండియన్ కరెన్సీలో. అయితే ఇప్పుడు ఫోర్టీన్ డాలర్స్ కదా, ఫోర్టీన్ డాలర్స్ అయితే ఎంత అవుతుంది?
ఫ్రెండ్స్, మనం ఫోర్టీన్ డాలర్స్ ఏదైతే ఉందో అవి కొడితే eleven hundred eighty six rupees point fifty two paisa అనమాట మన ఇండియన్ కరెన్సీలో. ఇలా మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. Okay friends, bye bye. Hi friends, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్, షేర్ చేయండి. Please please please. Bye bye.
Bye bye.